గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతమంటూ గొప్పగా చెప్పుకుంటున్న భారతీయులందరూ తలదించుకునేలా మన జాతిపిత అయిన మహాత్ముడికి ఘోర అవమానం జరిగింది. శాంతికి అహింసకు ప్రతిరూపమైన మహాత్ముడి ప్రతిరూపాన్ని తుపాకీతో కాల్చి దేశ ప్రజల గుండెల్ని గాయం చేసిన ఉగ్రవాద ఘటన తెరపైకి వచ్చింది. ఓవైపు భారత ప్రధాని నరేంద్ర మోడీ విదేశాలు తిరుగుతూ భారత కీర్తిని ఖండాంతరాలకు చాటి చెప్తున్నప్పటికీ మోడీ పార్టీ పెద్దల అనుచరుల వర్గం మాత్రం యావత్ భారతావని సిగ్గుతో తలదించుకునేలా జాతిపితను మరోసారి హత్య చేసింది. దీంతో గాంధీజీ హంతకులు నేటికి బ్రతికే ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలింతకీ ఈ ఘాతుకానికి పాల్పడిందెవరు? పోలీసులు వారిని ఎందుకు అరెస్టు చేయలేకపోతున్నారు? Watch this report. మహాత్ముడి హత్య మరోసారి కండ్ల ముందుంచిన లేడీ గాడ్సే. జాతిపిత ప్రతిమను నాటు తుపాకీతో కాల్చుతూ సంబరాలు జరుపుకున్న గాడ్సే వారసులు. కేసులు నమోదు చేసి అరెస్టులు చేయలేకపోతున్న పోలీసులు. గాంధీజీ దేహం మట్టిలో కలిసిపోయినా ఆయన ఆశయాలు మాత్రం ప్రతి భారతీయుడి గుండెల్లో గూడు కట్టుకునే ఉంది. శాంతికి అహింసకు ప్రతిరూపమైన ఆ మహాత్ముడికి బ్రిటిష్ సామ్రాజ్యం కూడా మోకారిల్లక తప్పలేదు. కానీ ఒక భారతీయుడే తుపాకీ తూటలతో ఆయన గుండెల్ని ఛిద్రం చేశాడు. భారతీయులందరికీ అదొక పీడకల అయినప్పటికీ ఆయన ఆశయాలను మాత్రం నేటికీ సజీవంగా కాపాడుకుంటున్న సగటు భారతీయుడు తలదించుకునేలా గాంధీజీ హంతకుడైన నాథూరాం గాడ్సే వారసులు తెరపైకి వచ్చారు. హిందుత్వవాదానికే మచ్చ తెచ్చే విధంగా కాషాయపు వస్త్రధారణలో దేశ ప్రజలకే తలవంపు తెస్తున్నారు. గాంధీజీ వర్ధంతిని రామ్లీల ఉత్సవాన్ని తలపించే విధంగా గాంధీజీని రావణాసుడిలా చిత్రీకరించి ఆయన ప్రతిమను నాటు తుపాకీతో కాల్చి సంబరాలు జరుపుకుంటున్నారు. రాముడి భక్తుల వేషధారణలో నాథూరాం భజన చేస్తున్న హిందూ మహాసభ నాయకురాలైన పూనం శకున్ పాండే తన అనుచరులతో ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. గాంధీజీ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన ప్రతిమను ఎరుపు రంగులతో నిండిన బెలూన్లు అమర్చి నాటు తుపాకీతో కాల్చి నేల రాలుతున్న ఎరుపు రంగులో గాంధీజీ రక్తాన్ని చూస్తూ హేళన చేశారు. ఇంతటి ఘోరమైన ఘాతుకానికి పాల్పడిన వారిలో కొందరిని ఇప్పటికే పోలీసులు అరెస్టు చేయగా ప్రధాన నిందితురాలైన పూనం శకున్ పాండేను మాత్రం పోలీసులు కాపాడుతున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీ పార్టీలోని పెద్దలతో ఈ లేడీ గాడ్సేకు ఉన్న సత్సంబంధాల వల్లే పోలీసులు ఆమెను అరెస్టు చేయలేకపోతున్నట్లు తెలుస్తుంది.
పరిస్థితి ఇలాగే కొనసాగితే మన భావితరాలకు మహాత్ముడి ఆశయాలు బహుమానంగా ఇవ్వగలుగుతామో లేదో కానీ మహాత్ముడి హంతకుడైన నాథూరాం గాడ్సేను మాత్రం భారతరత్న ఇవ్వక తప్పదేమో. అప్పుడు కూడా హే రామ్ అనవలసిందే.